రెండు వేల ప్రెగ్నెన్సీలో ఒక ప్రెగ్నెన్సీ ectopic pregnancy అవుతుంది. కొన్నిసార్లు దానికి కారణం ఉంటుంది పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిజీజెస్ అని, ఎండోమెట్రియోసిస్ అని, tubal డ్యామేజెస్ అని, అవి కారణాలు ఉండొచ్చు. కొన్నిసార్లు ఏమీ కారణం లేకుండా కూడా ఆ లేడీకి ectopic pregnancy రావచ్చు. ఇనీషియల్గా ectopic pregnancy, normal pregnancy, as far as the lady is concerned, they are the same. ఎందుకంటే యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వస్తుంది, పీరియడ్ మిస్ అవుతాం, వాంతులు వికారం ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ఎలా తెలుసుకుంటాం అది ectopic pregnancy అని? ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీలో అప్పుడప్పుడు స్పాటింగ్ ఎక్కువ అవుతుంది. నార్మల్ ప్రెగ్నెన్సీలో కన్నా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీలో స్పాటింగ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. డల్ పెయిన్ ఒకటి వస్తుంది. ఇది మనకి లేడీ చెప్పే సిమ్టమ్స్. ఇవన్నీ లేకుండా కూడా ectopic pregnancy ఉంటుంది. So best way ectopic pregnancy అనేది ఎలా తెలుసుకుంటాము అంటే, పీరియడ్ మిస్ అయినా ఒక వారం రోజులకి అట్లీస్ట్ ఒక వన్ వీక్కి you have to go for a checkup.